గల్ఫ్ దేశాలతో రాయబారం, ముందుగా ఇరాన్ ఒప్పందానికి రావాలన్న ట్రంప్. ఇజ్రాయిల్ దాడుల ఉధృతి పెరగడం, అమెరికా స్వరం కఠినంగా మారుతుండటంతో ఇరాన్ అరబ్ మిత్ర దేశాల ద్వారా రాయబారం పంపినట్లు తెలుస్తోంది. అయితే ముందు అణు ఒప్పందానికి రావాలని టెహ్రాన్కు ట్రంప్ నిక్కచ్చిగా చెప్పారు. G7 దేశాల సదస్సు సందర్భంగా ఆయనే స్వయంగా ఈ విషయాన్ని వెల్లడించారు. ఉద్రిక్తతలు చల్లార్చే విషయంపై చర్చలకు రావాల్సిందిగా టెహ్రాన్ కోరిందన్నారు. ఇరాన్ ఈ యుద్ధం గెలవదని నేను చెప్పాను. వారు పరిస్థితి చేజారిపోక ముందే ఖచ్చితంగా చర్చలు జరపాలి అని సూచించినట్లు G7 ప్రారంభ సమయంలో ట్రంప్ రిపోర్టర్లకు వెల్లడించారు. అప్పుడు కెనడా ప్రధాని మార్క్ కార్నీ కూడా అక్కడే ఉన్నారు. ఈ సంక్షోభాన్ని ముగించి చర్చలకు సిద్ధమన్నట్లు ఇరాన్ అరబ్ మిత్రులకు సంకేతాలు పంపిందన్న వార్తలు వచ్చిన వేళ ట్రంప్ ఈ విధంగా స్పందించడం గమనార్హం. ఈ సంక్షోభాన్ని త్వరగా ముగించాలని గల్ఫ్ దేశాలు కూడా వాషింగ్టన్ను కోరినట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ను యుద్ధం ఆపేటట్లు ఒత్తిడి చేయాలని అమెరికాను సౌదీ, ఖతార్, ఒమన్ దేశాలు అభ్యర్థించినట్లు తెలుస్తోంది. ఈ ఉద్రిక్తతలు పెరిగి ఈ ప్రాంతంలోని చమురు వసతులు దెబ్బతినే ప్రమాదం ఉన్నట్లు అవి ఆందోళన వ్యక్తం చేశారు. ధన్యవాదాలు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం షేర్ చేయండి.